Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక స్వప్న రాహుల్ ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటే ఇక స్వప్నకు తెలియకుండా తన నెక్లెస్ కొట్టేస్తాడు కదా రాహుల్. ఇక ఆ విషయం కూడా స్వప్నకి తెలుస్తుంది. కానీ తెలియనట్టుగా అలానే నిద్రపోతున్నట్టు నటిస్తుంది. ఇక పొద్దున్నే డ్యూటీకి అప్పు ఇక బయలుదేరి వెళ్తూ ఉండగా ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. ఒక పక్క కళ్యాణ్ని కన్ను కొట్టి మరీ బాయ్ చెప్తూ వెళ్ళిపోతూ ఉంటుంది అప్పు. అది చూస్తూ కళ్యాణ్ అయితే ఈ ఆడవాళ్ళు ఏంటో తెలీదు, ఉన్న పొలంగా ఒక్కసారిగా కవ్విస్తారు, ఇంతలోనే దూరం అవుతారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఆగు అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక ధాన్యలక్ష్మి. అందరూ కూడా ఏంటబ్బా ఇలా అరుస్తుంది అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే స్పీడ్గా నడుచుకుంటూ వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే డ్యూటీకి వెళ్తున్నాను అత్తయ్య అని చెప్పి అంటుంది అప్పు. ఏమీ అవసరం లేదు, వేలకు వేలు బోల్డ్ అంత డబ్బుతో ఎప్పటి నుంచో పరువు ప్రతిష్టతో ఇంట్లో అందరం కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నాము. కానీ ఒక్క నా కొడుకు మాత్రం అసంతృప్తిగానే ఉంటున్నాడు. నువ్వు ఒక భార్యవేనా? వాడి గురించి ఇంత కూడా ఆలోచించవా? వాడు నీ గురించి రాత్రనగా పగలనగా ఇక ఎదురు చూస్తూ ఉండాలా? తమరు మాత్రం పొద్దున్నే ఇక ప్యాంట్ షర్ట్ వేసుకొని ఇక డ్యూటీకి అని చెప్పి వెళ్ళిపోతున్నావు, నీకు ఆడ లక్షణం కొంచెం కూడా లేదు అని చెప్పి అప్పుని తిడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా కళ్యాణ్, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు, మళ్ళా స్టార్ట్ చేసావా? అప్పు ఏం చేస్తుంది? అప్పు డ్యూటీకి వెళ్తుంది, బాలాదూర్ తిరగడానికి వెళ్ళట్లేదు అనగానే చాలా ఆపరా, నేను ఉన్నాను, మీ నాన్నని ఎంత ప్రేమగా చూసుకుంటాను, ఆయన ఎప్పుడూ కూడా భోజనం చేయకుండా నేను భోజనం చేయను, అలాంటిది నువ్వు రాత్రంతా కూడా దానికోసం ఎదురు చూస్తే కనీసం నిన్ను లెక్కలో కూడా తీసి పారేసి వెళ్ళిపోయి పడుకుంది. అయినా కూడా పొద్దున్నే నువ్వు దానికి గోరు ముద్దలు తినిపించావు, మరి నీ సంగతి ఏంటని అది అడిగిందా చెప్పు అనగానే ఇక సైలెంట్గా ఉండిపోతాడు కళ్యాణ్ అయితే. ఏంటి దాని లక్ష్మి ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలు, వాళ్ళిద్దరినీ ఆ రకంగా ఉండటం నీకు ఇష్టం ఉండదా? ఒకరి ప్రేమ ఒకరు చూపించుకుంటారు, అంత మాత్రాన ఒక మీద ప్రేమ లేదన్నట్టు కాదు కదా అని చెప్పి ఇక అపర్ణ అనగానే చాలక్క చాలు, ఈ అప్పు గురించి నాకు ఎన్ని చెప్పినా కూడా నాకు నమ్మకం కలగట్లేదు.
ఎంతసేపు తన స్వార్థమే ఆలోచించుకుంటుంది. తను పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నా కొడుకుని ఇక దూరం పెట్టి నా కొడుకు పిచ్చివాళ్లాగా దానికి సేవలు చేస్తున్నాడు. ఇంట్లో మీరందరూ కూడా అప్పు గురించి మంచిగా మాట్లాడుతున్నారు, కానీ నా కొడుకు ఇక్కడ అన్యాయం అయిపోతున్నాడు అనగానే, ఏంటి దాని లక్ష్మి, ఏంటి ఏం అన్యాయం అయిపోతున్నాడు అని చెప్పి ఇక ఇందిరాదేవి గట్టిగా నిలదీస్తుంది. ఏ మీ మనవరాలకి తెలియదా? ఆ అమ్మాయిని అడగండి ఏం చేస్తుందో అనగానే ఇక అప్పు అయితే కళ్యాణ్ వంక చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ కూడా తెలియనట్టుగా ఏంటో ఎందుకు గొడవ చేస్తుందో అర్థం కావట్లేదు అన్నట్టుగా చూస్తూ ఉంటే, ఏంటి అప్పు ఇట్రా అని చెప్పి ఇక్కడ నుంచో, కళ్యాణ్ నువ్వు రారా ఇక్కడ నుంచో, ఇప్పుడు చెప్పు దానిలక్ష్మి నీ ప్రాబ్లం ఏంటి? వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండట్లేదనా? వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందే ప్రేమించి, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదని నువ్వెలా చెప్తున్నావు అనగానే, లేదు ఖచ్చితంగా లేదు, నా కొడుకు ఉంది కానీ ఇదిగో ఈ అమ్మాయికైతే లేదు అని చెప్పి అంటుంది. ఈ అమ్మాయి ఏంటి ఈ అమ్మాయి? ఏ నీ కొడుకు భార్య నీకు కోడలు కాదా అనగానే, నాకు కోడలు కావాలంటే నా చేతిలో పిల్లల్ని పెడితే నాకు ఎంతో తృప్తిగా ఉంటుంది, కానీ నా కొడుకుని దూరం పెట్టి ఈ అప్పు మాత్రం సంతోషంగా ఇక పోలీస్ డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతుంది. మరి అలాంటప్పుడు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందని నేను ఎందుకు అనుకుంటాను అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావు దానిలక్ష్మి, వాళ్ళిద్దరికీ ఇక దూరం ఉందని నువ్వు ఎలా చెప్తున్నావు అనగానే, ఒరేయ్ కన్న తల్లిని అడగకూడదు కానీ అడుగుతున్నాను, చెప్పరా మీ ఇద్దరికి అసలు ఫస్ట్ నైట్ అయిందా లేదా అని చెప్పి అడుగుతుంది ఇక దానిలక్ష్మి. ఆ మాటకి వెంటనే అది అది అమ్మ అనగానే వెంటనే అక్కడే ఉన్న, ఏంట్రా ఏంటి నసుగుతున్నావు, విషయం బయటపెట్టు, అసలు మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అయిందా లేదా చెప్పరా అని చెప్పి అపర్ణ కూడా నిలదీస్తుంది. అది ఏమీ జరగలేదు, నేను తను ఇద్దరము కూడా ఒక స్థాయికి వచ్చే వరకు ఇద్దరము దూరం దూరంగా ఉండాలని ఒకరికొకరు ప్రామిస్ చేసుకున్నాం, ఆ ప్రామిస్కి కట్టుబడి ఉన్నాను అనగానే, బాగుందిరా చాలా బాగుంది, నీ భార్య నువ్వు చాలా మంచి ఒట్టునే వేసుకున్నారు, కానీ ఇప్పుడు మీ ఇద్దరు పై స్థానానికి వచ్చినట్టే కదా, నువ్వు అనుకున్నట్టు మంచి కవిగా అయ్యావు, నీ భార్య అప్పు పోలీస్ ఆఫీసర్ అయ్యింది, ఇంకా మీ ఇద్దరి మధ్య దూరం ఎందుకు, పెద్దవాళ్ళం మేము చెప్పినట్టుగా చెయ్యండి చాలు, ఇదిగో అప్పు నువ్వు డ్యూటీకి వెళ్ళు, కానీ తొందరగా సాయంత్రం రావాలి అని చెప్పి అప్పుకి ఇక అపర్ణ పంపించేస్తుంది. అక్క అలా ఎలా పంపించేస్తున్నావు అక్క అనగానే, నువ్వు ఊరుకో దాని లక్ష్మి, నీ కొడుకు కోళ్ళు ఒకటవ్వాలి, నువ్వు పిల్లల్ని ఎత్తుకొని సంబరపడిపోవాలి, దాని గురించి కదా ఇంత ఆరాటం, ఆ మాట సూటిగా చెప్పాలి కానీ గొడవ ఎందుకు? ఒరే కళ్యాణ్ నువ్వు కూడా ఇప్పుడు బయటకు వెళ్తే వెళ్ళి సాయంత్రం లోపు ఇంటికి వచ్చేయాలి అని చెప్పి అంటుంది. సరే పెద్దమ్మ అని చెప్పి కళ్యాణ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్క నీకు అర్థం కావట్లేదు అనగానే, నాకు అర్థమైంది కాబట్టే వాళ్ళిద్దరినీ ఇక్కడి నుంచి పంపించాను. ఇదిగో దానిలక్ష్మి, నువ్వన్నట్టు వాళ్ళిద్దరి మధ్య దూరం ఉంది అన్న మాటలో అర్థం ఉంది, కానీ వాళ్ళిద్దరినీ దగ్గర చేయాలంటే కోడల్ని తిట్టి కాదు, ముహూర్తం పెట్టించి పంతులు గారితో నేను ఫోన్ చేసి మాట్లాడతాను. వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేసి వాళ్ళిద్దరినీ ఒక్కటి చెయ్యాలి, అంతే కదా నీ బాధ అనగానే దానిలక్ష్మి వెంటనే కూడా ఇక ఏమీ మాట్లాడదు. చూడు దానిలక్ష్మి, నీకు ఏదొచ్చినా కూడా మేము పట్టుకోలేము, అధిక ప్రేమైనా మేము పట్టుకోలేము, ద్వేషమైనా పట్టుకోలేము. కళ్యాణ్కి అప్పుకి ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిపించి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండేలాగా నేను చూస్తాను అని చెప్పి ఇక అపర్ణ మాటిస్తుంది. సరే కానీ ఏది నా కోడలు కావ్య ఎక్కడుంది అనగానే అదిగో అక్క వస్తుంది అని చెప్పి అంతలోనే ఇక కావ్య బ్యాగ్ తగిలించుకొని రావటం, ఎక్కడికని అడగటం, ఇక నేను ఆఫీస్కి అని చెప్పి ఇక బయలుదేరుతూ ఉంటే ఇంతలోనే ఇక పైనుంచి మొత్తం కూడా చూస్తూ ఉంటుంది రుద్రాణి. అమ్మయ్య, ఈరోజు కావ్య చాలా దూరం ఉన్న ఆఫీస్కి వెళ్ళిపోతుంది, అక్కడికి రాజు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళలేడు, వీళ్ళిద్దరినీ విడగొట్టేశాను, ఇక రాజు వచ్చి వెనక తిరిగి వెనక నుంచే వెళ్ళిపోతాడు, ఇంకేముంది హ్యాపీగా ఇక ఈ విషయం చెప్పేస్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక ఫోన్ చేయడానికి వెళ్తుంది. ఇంతలోనే సుభాష్ ప్రకాశం వచ్చి, ఏంటమ్మా కావ్య ఆఫీస్కా? ఆఫీస్కి వెళ్ళనవసరం లేదులేమ్మా, ఈరోజు నీ బదులు మేము చూసేసుకున్నాము, ఫ్యాక్టరీలో ఇప్పటికే పని స్టార్ట్ అయిపోతుంది, మెటీరియల్ అంతా వచ్చింది, ఇక నువ్వు రెస్ట్ తీసుకో, మాకు వదిలేసావు కదా మేము చూసుకుంటాం అనగానే, అది కాదు మామయ్య గారు అనగానే, ఏమీ కాదు నువ్వు సైలెంట్గా బ్యాగ్ వెళ్ళి లోపల పెట్టేసుకో అని చెప్పి ఇద్దరు కూడా అంటారు. ఏంటి వీళ్ళందరూ కలిసి నన్ను ఇంట్లో ఉంచాలని బలవంత పెడుతున్నారు, ఆయనకు దూరంగా ఉండాలని నేను ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే వీలేంటి నన్ను ఇంట్లో కట్టుపడేసేలా ఉన్నారు అని చెప్పి ఇక కావ్య సైలెంట్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చేస్తే ఇక రాజు ఫాస్ట్ ఫాస్ట్గా ఇక బొకే షాప్లోకి వెళ్తాడు. సార్ మీ బొకే రెడీ సార్ అని చెప్పి ఇక బొకేని రెడీ చేసి ఇస్తాడు. అన్నీ కూడా రెడ్ రోజెస్తో చాలా అందంగా ఉంటుంది బొకే అయితే. ఇందులో మంచి గ్రీటింగ్ కార్డ్ని సెలెక్ట్ చేసి మీరు పెట్టుకోండి సార్, మేము ఇక మీకు ఏది కావాలంటే ఆ రకంగా ప్యాక్ చేసి ఇస్తాము అనగానే గ్రీటింగ్ కార్డ్స్ అన్నీ సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక అందులో మంచిగా ఇక ఒక ప్రేయసికి ప్రియుడు ఏ రకంగా ప్రపోజ్ చేస్తాడో అదే విధంగా మంచిగా I love you అని చెప్పి ఉంటుంది. అది చూసి ఇదిగో ఈ కార్డు మీద అని చెప్పి కార్డుని తీసుకొచ్చి ఇస్తాడు. మనసులో మురిసిపోతూ ఉంటాడు రాజైతే. కళావతి గారు చాలా గ్రేటు, అసలు ఎంతసేపు ఎప్పుడు చూసినా కళావతి గారి ఆలోచనలే. అసలు కళావతి గారికి నాకు సంబంధం ఏంటి?
ఇంతవరకు ఇంతమందిని చూస్తూనే ఉన్నాను కానీ కళావతి గారిని చూస్తున్న ఫీలింగ్ ఎప్పుడూ నాకు కలగలేదు అని చెప్పి తనలో తనే మురిసిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కూడా రుద్రాణి అయితే ప్లాన్ అయితే మార్చేస్తుంది. ఉన్న పలంగా ఒక్కసారిగా బయటకు వచ్చి యామినికి ఫోన్ చేస్తుంది. ఏంటి బావ రావటం, ఇక రాజు బయలుదేరటం అయిపోయిందా అనగానే, ఏమైంది నీ బొంద, ఇంకా ప్లాన్ బి అప్లై చేస్తున్నాను. ఈరోజు కావ్య ఇంట్లోనే ఉంటుంది. రాజు ఇంటికి వచ్చి కావ్యతో హ్యాపీగా టైం స్పెండ్ చేసేలాగా ఇంట్లో అందరూ కూడా ప్లాన్ చేశారు అనగానే, ఏంటి నువ్వు మీరు అన్నది నిజమా అనగానే, నిజం కాబట్టినే కదా ఇలా దొంగతనంగా వచ్చి ఫోన్ చేస్తున్నా, అయినా నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు రాజ్కి కావ్య గురించి ఒక భయంకరమైన విషయాన్ని తెలియజేయబోతున్నాను. తనకి పెళ్ళయిందని, ఆ పెళ్ళి ఇక రాజ్ దగ్గర దాచిపెట్టినట్టుగా అందరి ముందు క్రియేట్ చేస్తాను. కానీ ఇంట్లో ఎవరికీ తెలియదు కదా నేను ఈ పని చేస్తున్నట్టు. రాజ్కి వాళ్ళు అడగలేరు, రాజ్ వాళ్ళని అడగలేడు. కానీ కావ్య మాత్రం పెళ్ళైన అమ్మాయి అని రాజ్కి తెలిసేలా చేస్తాను, నువ్వేమీ భయపడద్దు అనగానే, ఏమో ఆంటీ మీరు చెప్పింది అక్షరాల నిజమే కావచ్చు, కానీ రాజ్కి గతాన్ని గుర్తు చేస్తామేమో ఆ ఫోటో చూపించి అనగానే, అబ్బే అలాంటిదేమీ జరగదు కదా, నిలువెత్తు మనుషులే ఇంట్లో కనపడుతూ ఉంటేనే గతం గుర్తురాని ఆ అబ్బాయికి ఈ ఫోటో చూపిస్తే ఏమైనా అయిపోతుందా ఏంటి, నువ్వు హ్యాపీగా ఉండు, ఇక నీ పని అయిపోయినట్టే. మనం ఎంతగానో రాజుని కావ్యని దూరం చేయాలని ఎన్నో ప్లాన్లు వేశాం, కానీ ఈ ప్లాన్స్ అన్నీ కూడా సూపర్ డూపర్గా వర్కౌట్ అవుతాయి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి సరే మీరు చెప్పినట్టుగానే నిజానికి ఆ రాజ్ అయితే నా సొంతం అవుతాడు కదా అనగానే, ఖచ్చితంగా నీ సొంతమే అవుతాడు, ఇక దీని మొహం కూడా చూడడానికి ఇష్టపడడు, నువ్వు హ్యాపీగా ఉండు అని చెప్పి ఇక రుద్రాణి అయితే పెళ్లి ఫోటోని తీసుకుని వచ్చి పెళ్లి ఫోటో మిడిల్లో కట్ చేసి ఇక సింగిల్గా రాజ్కి ఈ కావ్యకి పెళ్ళయింది అని చెప్పి తెలియజేయాలి అని చెప్పి ఒక దగ్గర ఫోటో పెడుతుంది. రాజ్ ఎలాగో ఇంటికి వస్తాడు కాబట్టి ఆ ఇంటి చుట్టూ కూడా ఇల్లు చూపిస్తున్నట్టుగా చూపించి ఫోటో కనబడేలా చేస్తాను అని చెప్పి రుద్రాణి అయితే ప్లాన్ చేస్తుంది. మరొక వైపు ఇక అప్పుడే స్వప్న ఇక రాహుల్ని మనసులో అనుకుంటూ ఉంటుంది, ఈ రాహుల్కి కొంచెం కూడా బుద్ధి లేదు, కనీసం ఎప్పుడు కూడా పని చేయకుండా ఇంట్లోనే ఖాళీగా తింటూ ఉంటాడు, ఇది చాలదన్నట్టుగా దొంగతనం ఒకటి వీడి మొహానికి, నా నెక్లెస్ కొట్టేసి నా దగ్గర ఎంత కటింగ్ ఇచ్చాడో, వాళ్ళ అమ్మ పేరు పెట్టుకొని ఇక లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాను, ఇక చెప్తాను సంగతి అని చెప్పి ఇక మొత్తానికైతే రాహుల్ ఎక్కడ పెట్టాడా అని చెప్పి వెతుకుతూ ఉంటే ఎక్కడా కూడా నెక్లెస్ కనబడదు. అనుకున్నట్టుగా తీసుకెళ్ళి అమ్మేశాడే ఏంటి, అస్సలు వదలను కదా, తల్లి కొడుకుల్ని ఇద్దరినీ ఆట ఆట ఆడేస్తాను, నా నెక్లెస్ కానీ నాకు ఇవ్వకపోతే అని చెప్పి ఇక వెతుకుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక రాజు అయితే ఫ్లవర్ బొకేని పట్టుకొని ఇంటి ముందు ఆగుతాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజు వచ్చాడు, సైలెంట్గా ఉండండి అని చెప్పి ఇక ఇందిరాదేవి దూరం నుండి చూసి అనగానే అవునవును రాజు వచ్చాడు, మనందరం కూడా సైలెంట్గా ఉండాలి అని చెప్పి సైలెంట్గా ఉంటారు. రాజు మాత్రం నవ్వుకుంటూ స్టైల్గా లోపలికి ఎంటర్ అవుతాడు. ఇక వెంటనే అపర్ణ, నాన్న రాజ్, సారీ నాన్న రామ్, ఏంటి ఇంత లేటుగా వచ్చావు అనగానే, ఇక వచ్చాను కదమ్మా ఏదో ఒక టైంలో, ఏం చేస్తుంది కళావతి అనగానే, పైనుంది చిర్రుబుర్రులాడుతుంది, నువ్వు వెళ్ళి తనతో మాట్లాడుపో అని చెప్పి అనగానే, అవును నేను చెప్పినట్టుగా ఫ్లవర్ బొకే తెచ్చావా అనగానే, అయ్యో ఎందుకు తీసుకురాలేదు, ఒక్కసారి చూడండి అని చెప్పి వెనక దాచిపెట్టిన ఫ్లవర్ బొకేని తీసుకొచ్చి చూపిస్తాడు. ఇక అపర్ణ అయితే చాలా సంతోషంగా ఫీల్ అయ్యి వెళ్ళి కావ్యకి ఇచ్చి కళావతితో ఏం మాట్లాడతావు అనగానే, ఏదో ఒకటి మాట్లాడతాంలేండి, తనేమో నన్ను చూస్తుంటేనే కస్సుబుస్సుమంటుంది, ఇప్పుడు ఏదో రకంగా కూల్ చేయాలి అని చెప్పి రాజు అయితే అంటూ ఉంటే, మరొక పక్క అపర్ణ ఒకప్పుడు కావ్య రాజు వెనకాల ఉంటూ ఇక ఎప్పుడెప్పుడు తనని తన భార్యగా ఒప్పుకుంటాడా అని చెప్పి ఎదురు చూస్తుండేది. అలాంటి నా కొడుకు ఈరోజు నా కోడలు ప్రేమ కోసం ఎంత భయపడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా రాజుని చూసి చాలా స్టైల్గా తయారయ్యారా మనవడా, ఎంత స్టైల్గా ఉన్నావంటే అనగానే, అవునా అవునా నానమ్మ, నిజంగానా, ఈ షర్టు నిజంగా అంత బాగుందా, కళావతి గారికి నచ్చుతుందా అనగానే, నచ్చడం ఏంటి, నిన్ను చూసి ఫ్లాట్ అయిపోతుంది అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అవునా, ఇంతకీ మీరందరూ కూడా నన్ను చూశారు, కళావతి గారు మాత్రం బయటే ఉన్నట్టున్నారు, నేను వెళ్ళాలి అని చెప్పి అనగానే వెళ్ళు వెళ్ళు అని చెప్పి అనే లోపలే ఇంతలోనే రుద్రాణి ఎంటర్ అవుతుంది. అప్పుడే ఎక్కడికి వెళ్తావు, నువ్వు ఎప్పుడు వచ్చినా హాల్లో ఉండి ఇక కూర్చొని వెళ్ళిపోతున్నావు, అందుకే ఈరోజు నీకు ఈ ఇల్లు మొత్తం కూడా చూపించాలని అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక వెంటనే అపర్ణ, ఏ రుద్రాణి ఏంటి ఇల్లంతా చూపించడం ఏంటి అనగానే, అవును ఇల్లంతా చూపించాలని అనుకుంటున్నాను, రండి ఇటువైపు నేను రాహుల్, ఇక పక్క బెడ్రూమ్లో ఉంటాడు రాహుల్ అని చెప్పి బెడ్స్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఇక అక్కడే కావ్య ఫోటోని సింగిల్గా పెట్టి ఇక రాజు అయితే పట్టించుకోకుండా, ఇక నాకు బెడ్రూమ్స్ చూడడానికి ఇష్టం లేదాంటీ, నాకు కళావతితో మాట్లాడాలని వచ్చాను, ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు అందరి బెడ్రూమ్స్ చూస్తానే అని చెప్పి అనగానే, ఛా వీడేంటి మరీ కళావతి కళావతి అని చెప్పి కలవరిస్తున్నాడు, చెప్తాను అని చెప్పి ఇక ఫోటో తీసుకురావడం కోసం వెళ్తుంది.
ఎంతలోనే ఇక ఫోటో కనబడదు. ఏంటి ఇదేంటబ్బా, ఎక్కడుంది ఫోటో అని చెప్పి ఇక రుద్రాణి వెతుకుతూ ఉండగానే ఇంతలోనే రాజు అయితే పైకి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అప్పుడే ఇక వెనక నుంచి ముందుకు తిరిగే లోపల రాజ్ కనిపిస్తాడు. రాజ్ స్టైల్గా మంచి షర్ట్ వేసుకొని కనపడేసరికి కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటినా అచ్చం కాలేజీ స్టూడెంట్ లాగా రెడీ అయిపోయి వచ్చారు, నా కోసమే వచ్చారు, నాకు అర్థమవుతుంది, నేను ఇప్పుడు ఈయనంటే కోపంగా వెనక్కి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక ఏంటి ఇప్పుడు వచ్చారు, అయినా ఇలా రెడీ అయ్యి వచ్చారేంటి అని చెప్పి చిరాగ్గా మాట్లాడుతుంది. నాకు తెలుసులేండి కళావతి గారు, ఆడవాళ్ళ మాటలకి అర్థాలే వేరులే. ఈ షర్టు నాకు ఎలా ఉందో చెప్పండి అనగానే ఎలా ఉంటుంది, షర్ట్ లాగా ఉంటుంది అని చెప్పి కావ్య మామూలుగా మాట్లాడుతుంది. సరే కానీ కళావతి గారు, మీకు ఒక సర్ప్రైజ్ తెచ్చానండి, కళ్ళు మూసుకోండి అని చెప్పి అనగానే ఏ సర్ప్రైజులు నాకు వద్దండి, దయచేసి మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. చూడండి కళావతి గారు, మీరు మంచిగా నాతో మాట్లాడుతూ ఉంటారు, ఒక్కొక్కసారి కసురుకుంటూ ఉంటారు. అసలు ఒక్కోసారి ఎవరితోనే నేను మాట్లాడితే మీరు గిల్టీగా ఫీల్ అవుతూ ఇక నన్ను తిట్టేసి ఎడామెడా వాయించేస్తారు. ఇప్పుడేమో మీకోసం ఇంతలా రెడీ అయ్యి వచ్చి మీకు సర్ప్రైజ్ చేస్తుంటే నన్ను ఎందుకండి గసురుతున్నారు, అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పి ఇక రాజు అయితే ఒక్కసారిగా డోర్ని క్లోజ్ చేస్తాడు. ఇక ఒక్కసారిగా గుండె ఆగినంత పని అవుతుంది కావ్యకైతే. ఏంటి డోర్ క్లోజ్ చేస్తున్నారు అనగానే అయ్యో కళావతి గారు సర్ప్రైజ్ అన్నాను కదా, మీరు కళ్ళు మూసుకోండి అని చెప్పి అంటాడు. ఇక వెంటనే కావ్య సరే అని చెప్పి కళ్ళు మూసుకుంటుంది. చేతిలో ఉన్న ఫ్లవర్ బొకేని ఇక రాజ్ కరెక్ట్గా చేతిలో నుంచి పెడుతూ ఉండగానే ఇంతలోనే ఇక ఫోన్ వస్తూ ఉంటుంది రాజ్కైతే. ఇక ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు. ఏంటి బావా ఇక వెళ్ళింది కాస్త అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, మొత్తానికి ఆ కావ్యతో బిజీగా ఉన్నట్టున్నాడు, ఎట్టి పరిస్థితిలోనూ ఆ కావ్యతో మాట్లాడనివ్వను అని చెప్పి ఫోన్ మీద ఫోన్ చేస్తూ ఉంటుంది ఇక యామిని అయితే. ఇక వెంటనే కూడా రాజు అయితే అటెండ్ చేసే వరకు ఊరుకునేలా లేదు అని చెప్పి ఒక్క నిమిషం కళావతి గారు అని కాల్ లిఫ్ట్ చేసి ఇక పక్కకి వస్తాడు. ఎంతలోనే ఇక రుద్రాణి అయితే ఇక్కడే కదా ఫోటో దాచాను, ఎక్కడికి వెళ్ళిపోతుందబ్బా, ఎక్కడ పడిపోయింది అని చెప్పి వెతుకుతూ ఉంటే ఎంతలోనే రాహుల్ వచ్చి ఏంటి మమ్మీ ఏం వెతుకుతున్నావు అనగానే అది ఫోటోరా అనగానే ఎంతలో స్వప్న వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. తప్పుకోండి అని చెప్పి ఇద్దరిని పక్క పక్కన దూరం పెడుతూ ఉంటే నువ్వేంటి ఎదుగుతున్నావు అనగానే నేనా నెక్లెస్ని అనగానే ఒక్కసారిగా రాహుల్ అయితే ఏ నెక్లెసు అది బీరువాలో పెట్టిన గోల్డ్ నెక్లెసేనా అనగానే, అవును గోల్డ్ నెక్లెసే, ఏ నువ్వేమన్నా తీసావా అని చెప్పి అడుగుతుంది. అబ్బే నేనేం తీయలేదు స్వప్న, నాకేం పని, నేను ఎప్పుడూ నిద్రపోయాను, నేను ఎప్పుడు షెల్ఫ్లు ఎప్పుడూ ఓపెన్ చేయను కదా అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, అంటే వీడు స్వప్న నెక్లెస్ లేపేశాడా, ఇంత క్లారిటీగా చెప్తున్నాడంటే వీడే లేపేసి ఉండొచ్చు, ఇప్పుడు ఎందుకురా అనవసరంగా తీసావు, ఇప్పుడు చూడు ఆ స్వప్న ఇల్లంతా వెతుకుతూ ఈ ఫోటోలు కానీ కంటపడితే ఇక బయట పెట్టనివ్వదు, ఎంత పని చేసావురా అని చెప్పి విసుక్కుంటూ ఉంటే, హలో అత్త నువ్వు కూడా వెతుకు పెట్టు, అది గోల్డ్ నెక్లెస్, అది కనపడితేనే చాలు, లేదంటే నా చేతిలో ఒకరికి గట్టిగా కోటింగ్ ఉంటుంది అనగానే వెంటనే ఎవరికి అనగానే ఎవరికా, ఎవరికో ఒకరికిలే, ఈరోజు ఆ నెక్లెస్ దొరికితేనే, లేదంటేనా అనగానే ఇక ఏంటమ్మా స్వప్న ఏం వెతుకుతున్నావు అని చెప్పి అపర్ణ అడగగానే నెక్లెస్ అని చెప్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా ఇంట్లోనే కదా పెట్టుంటావు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే స్వప్న అయితే పక్కకు తిరిగి చూస్తుంది. అక్కడ ఇక కావ్య ఫోటో ఉంటుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. కావ్య ఫోటో ఏంటి ఇక్కడ సింగిల్ ఫోటోగా అని చెప్పి పక్కకు తిరిగి చూసేసరికి కత్తిరితో రాజ్ ఫోటో ఒక పక్కన ఉంటుంది. అంటే ఇక వీళ్ళిద్దరు ఫోటో కట్ చేసింది మా అత్త అన్నమాట. అసలు మా అత్తకి కొంచెం కూడా సెన్స్ లేదు. ఎంతమంది ఏమనుకున్నా ఈమె చెయ్యాల్సిందే ఈమె చేస్తుంది. ఇప్పుడు ఈ ఫోటో కట్ చేసి ఇక రాజ్కి కంట పడేలాగా చెయ్యాలని చూస్తున్నట్టుంది. చెప్తాను వీళ్ళ సంగతి తేలుస్తాను అని చెప్పి రెండు ఫోటోలు దాచేస్తుంది. ఇక మొత్తానికి ఇక అరమర తెరిచేసరికి నెక్లెస్ కూడా దొరికిపోతుంది. ఇక రాహుల్ అయితే పెట్టిన చోటు నుంచి తీసేసుకుంటుంది స్వప్న. ఇటు ఫోటోలు దాచేస్తుంది, ఇటు నెక్లెస్ దాచేస్తుంది, రెండు దాచేసి ఇక వెతకడం స్టార్ట్ చేస్తుంది. ఇక రుద్రాణి అయితే, ఏంట్రా నెక్లెస్ ఎందుకు తీసావు, ఇప్పుడు కావ్య ఫోటో కోసం ఎంత వెతికినా దొరకట్లేదు, ఈ నెక్లెస్ కోసం ఇంట్లో అందరూ వెతుకుతున్నారు, అదే కాలంగా కళ్ళకి రాజ్ కావ్య ఫోటో కట్ చేసినట్టుగా తెలిసిందో ఇంట్లో నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతారా, ఎంత పని చేసావురా అని చెప్పి నీకంట రాజ్ కానీ కావ్య కానీ ఫోటో కనబడితే వెంటనే కూడా దాచేరా దాచే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక యామిని అయితే, బావా ఎక్కడికి వెళ్ళా బావా, నీకోసం అన్నిసార్లు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అనగానే, చూడు యామిని, నేను ఒక ఫ్రెండ్ని కలవడానికి వచ్చాను, ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ని అని చెప్పాను కదా, మరి అలాంటప్పుడు ఎందుకు కాల్ చేస్తావు, నేను నీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను, అది ఇప్పుడే అనగానే, ఇప్పుడే చెప్పాలా లేదంటే ఒక గంట తర్వాత చెప్పాలా అనగానే, నేను కార్డ్స్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాను బావా అనగానే, వద్దొద్దు కార్డ్స్ ఏమి నువ్వు డిస్ట్రిబ్యూట్ చేయొద్దు, ఇప్పుడు ఒక గంట తర్వాత నీకు నేను ఒక విషయం చెప్పాలి, ఆ తర్వాతే ఏదైనా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి షాక్ అయిపోయి యామిని చూస్తూ ఉండిపోతుంది. ఇక రాజు అయితే వెంటనే కూడా ఫోన్ డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది అని చెప్పి పక్కన పెట్టేసి ఫ్లవర్ బొకేని తీసుకొచ్చి కావ్య చేతిలో పెడతాడు. కావ్య ఫ్లవర్స్ని చూసి హ్యాపీగా కళ్ళు తెరిచి చూస్తుంది. కళావతి గారు అని చెప్పి అనగానే, ఏంటండి ఈ ఫ్లవర్స్ ఏంటి అనగానే, ఈ ఫ్లవర్స్ మీకు ఇవ్వాలనిపించింది, మీరు హ్యాపీనా అనగానే, ఇక హ్యాపీగానే ఉన్నాను, మీరు నాకు ఏది తెచ్చినా హ్యాపీనే అని చెప్పి మనసులో అనుకుంటూ, ఇప్పుడు సమయం సందర్భం లేకుండా ఇలా రోజెస్ ఎందుకు తెచ్చారు అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఇక వెంటనే అక్కడ ఉన్న గ్రీటింగ్ కార్డ్ని చూపించి, ఇది మీరు ఎవరు లేని టైంలో చూడండి అని చెప్పి, ఇది నా మనసు అని చెప్పి ఇక రాజు చెప్తాడు. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. I love you Kalavathi గారు అని చెప్పి రాజ్ చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, నా మనసులో ఉన్న మాట మాట్లాడుతున్నాను, మీరంటే నాకు ఇష్టం కళావతి గారు, మీరంటే నాకు ఎంత ఇష్టం అంటే నా మాటల్లో చెప్పలేను అనగానే, మీరు ఆల్రెడీ పెళ్లి చేసుకోబోతున్నారు కదా యామినిని, మరి నన్ను లవ్ చేస్తున్నాను అంటున్నారేంటి అని చెప్పి కావ్య అంటుంది. యామినిని నేనేమి ఇష్టపడట్లేదు, తను నన్ను పెళ్లి చేసుకుందామని నన్ను ఫోర్స్ చేస్తుంది, నా మనసు మాత్రం మీ వైపేనే వస్తుంది, గతంలో మీకు నాకు ఏం సంబంధం ఉందని ఎన్నో విధాలుగా అడిగాను, కానీ మీరు చెప్పట్లేదు, కానీ మీకు నాకు ఏ సంబంధం ఉన్నా లేకపోయినా నా మనసు మాత్రం మీ చుట్టూ తిరుగుతుంది, మనసులో మిమ్మల్ని ఉంచుకొని యామినిని మోసం చేయలేను, అందుకే ఈరోజు నా మనసులో ఉన్న విషయం మీకు చెప్పాను అని చెప్పి అంటాడు. మీ రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి రాజు అయితే ఇక కావ్యకైతే ప్రపోజ్ చేస్తాడు. ఇక వెంటనే కావ్య మనసులో ఒకవైపు రాజు మీద ప్రేమ ఉన్నా సైలెంట్గా అలాగే ఉండిపోతుంది. ఇక మొత్తానికైతే రాజు వచ్చి కావ్యతో మంచి విషయాన్ని షేర్ చేసేసి ఇక కిందకి వస్తాడు. మనవడా ఏంటి కళావతితో మాట్లాడావా అనగానే అపర్ణ దగ్గరికి వచ్చి, చూడండి అమ్మా, నా మనసులో ఉన్న మాట ఇక కళావతికి చెప్పాను, కళావతి ఉన్న మనసులో ఉన్న మాట తను చెప్తే చాలు, యామినితో పెళ్ళి ఆపేసుకొని ఇక కళావతిని పెళ్లి చేసుకుంటాను అనగానే ఒక్కసారిగా అపర్ణ, నా కోడలికి కొడుక్కి మరొకసారి పెళ్ళా, ఊహించుకుంటుంటేనే ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పి ఇక మనసులో మురిసిపోతూ ఉంటుంది. ఇక ఎంతలోనే ఇక అప్పు అయితే వస్తుంది. ఏంటి ఏమైంది అని చెప్పి ఇక అందరూ కూడా హడావుడి చేస్తూ ఉంటే బావా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఏమైంది అప్పు, ఎందుకంత ఫాస్ట్గా వచ్చావు, డ్యూటీకి వెళ్ళి మళ్ళీ వెంటనే వచ్చావు అనగానే మీతో కొంచెం విషయం మాట్లాడాలి, ఒకసారి రండి ఆంటీ అని చెప్పి అపర్ణని అలాగే సుభాష్ని కావ్యని అందరినీ పిలుచుకొని వస్తుంది. రాజు అయితే ఎప్పుడెప్పుడు కావ్య రిప్లై ఇస్తుందా అని చెప్పి కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక కావ్యకి వచ్చి, అక్క గుడ్ న్యూస్ అక్క, నిజానికి బావకి తగిలిన యాక్సిడెంట్కి కోమాలోకి వెళ్ళే ఛాన్సే లేదంట. ఈరోజు ఆ దొంగ డాక్టర్ గాడిని ఇక నేను 4 ఉతికాను, వాడు మొత్తం బయట పెట్టాడు. నిజానికి ఇదంతా కూడా యామిని ప్లాను, యామిని చెప్పినట్టుగా నీతో చెప్పాడంట. ఈరోజు ఈ విషయంతో నాకు అర్థమైంది ఏంటంటే ఇక బావకి గతాన్ని గుర్తు చేసినంత మాత్రాన బావ ప్రాణానికి ప్రమాదం లేదని అనగానే, అప్పు నిజమే చెప్తున్నావా అనగానే, అవునక్క నిజమే చెప్తున్నాను, కావాలంటే చూడు అని చెప్పి ఇక డాక్టర్తో మాట్లాడిన మాటలన్నీ కూడా చూపిస్తుంది. ఒక్కసారిగా ఇక ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కావ్య, రాజ్ నీ కోసం ఫ్లవర్ వాస్తో ఫ్లవర్ బొకేతో తీసుకొచ్చి నీకు ప్రపోజ్ చేశాడు, మరి నువ్వు వాడికి మా అబ్బాయికి రిప్లై ఇవ్వవా అనగానే, ఏమి ఇవ్వాలి అత్తయ్య రిప్లై అనగానే, ఏమిస్తావో నీ ఇష్టం, మీ ఇద్దరికి మరొకసారి పెళ్లి చేసి మేమందరము కూడా మిమ్మల్ని జంటగా కలపాలని ఆలోచిస్తున్నాం, ఏమంటాం అనగానే, సరే అత్తయ్య మీ ఇష్టం అని చెప్పి కావ్య అంటుంది. సరే అయితే ఈ విషయం ఎవరికి తెలియకూడదు, ముఖ్యంగా రుద్రాని బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తుంది అపర్ణ. రాజ్ అయితే పైకి వస్తాడు. గదంతా కూడా కళ్యాణ్ అలాగే అప్పు, స్వప్న అందరూ కూడా చక్కగా కళ్యాణ్ మండపంలాగా డెకరేషన్ చేసేసి మొత్తానికి కావ్యకి ముసుగు వేసి ఉంచుతారు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ అయితే ఎప్పుడెప్పుడు కావ్య ఇక తనకి ప్రపోజ్లో I love you చెప్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న రాజ్కి కావ్య పెళ్లి కూతురు గెటప్లో కనిపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ చూసి ఆశ్చర్యపోతాడు. ఇక కళ్ళు లోపల నుంచి కావ్య మొహం కనిపెడుతూ ఉంటే ఇక రాజ్కి ఎక్కడ లేని సంతోషంతో ఇక మొత్తానికైతే రాజ్కి ఇక లైట్ లైట్గా ఫ్లాష్ బ్యాక్ గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే ఇక నెక్లెస్ గురించి అటు ఫోటోల గురించి వెతుకుతూ వెతుకుతూ బయటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడు స్వప్న ఇక రాహుల్ చెంప పగలకొట్టి నెక్లెస్ని కాజేశావు, ఈ విషయం నేను ఇంట్లో అందరికీ చూపించానంటే మీ తల్లి కొడుకులు ఇద్దరిని బయటకు పెట్టేస్తారు. అలాగే రాజ్ కావ్య ఫోటోలు కట్ చేసి ఏం తతంగం చేయాలనుకున్నావో అంతా నాకు తెలుసు, నోరు విప్పి మాట్లాడారో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతారు అని చెప్పి స్వప్న వార్నింగ్ ఇస్తుంది. ఇక రుద్రాని నోరు ఎత్తని పరిస్థితి. ఇటు చూస్తే ఇక కావ్యకి పెళ్లి కూతురుగా రెడీ చేసి రాజ్కి ఇక గదిలోకి వెళ్ళమని చెప్పి అంటారు. గదిలోకి వెళ్ళిన రాజ్ ఒక్కసారిగా కావ్యని పెళ్లి కూతురులాగా చూసి షాక్ అయిపోతాడు. మీరు నాకు ప్రపోజ్ చేశారు, కానీ నేను మీకు ఈ రకంగా ప్రపోజ్ చేస్తున్నాను, మరొకసారి నన్ను పెళ్లి చేసుకుంటారా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ఇక కావ్యని పెళ్లి కూతురు గెటప్లో చూసి మురిసిపోయి, నువ్వంటే నాకు చాలా ఇష్టం కళావతి గారు, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటాను, ఈరోజే మీ మెడలో మూడు ముళ్ళు వేస్తాను అని చెప్పి మంగళసూత్రాలు అయితే మెడలో కడతాడు రాజ్. ఒక్కసారిగా అందరూ వచ్చి అక్షంతలు వేస్తారు.
ఇక రాజు అయితే మొత్తానికి కావ్యకి ఇక పెళ్లి చేసుకొని ఇక యామిని కాల్ని లిఫ్ట్ చేస్తాడు. ఏంటి బావా ఏదో చెప్పాలనుకున్నావు కదా అనగానే, ఏం చెప్పాలనుకున్నానంటే నిజానికి నాకు ఆల్రెడీ పెళ్ళైంది యామిని, మనిద్దరి పెళ్ళి జరగదని నీకు చెప్పడానికే ఫోన్ చేశాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు బావా, మొత్తానికి నువ్వు రామ్వా రాజువా అనగానే రాముని కాదు రాజుని అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో అందరూ కూడా. ఏం మాట్లాడుతున్నావు బాబు అనగానే, నాకు కళావతి కళ్ళల్లో చూసి ప్రపోజ్ చేసినప్పుడే కళావతి మీద ప్రేమ కాస్త నా గతాన్ని మొత్తం కూడా గుర్తుకొచ్చేలాగా చేసింది, నాకు గతం మొత్తం గుర్తుకొచ్చిందమ్మా అని చెప్పి అందరినీ కూడా ఎమోషనల్గా దగ్గరవుతాడు. యామిని మాత్రం కాల్లో బావా బావా రాజ్ రాజ్ అని అరుస్తూ ఉంటే దీనికి నా మీద ప్రేమ ఉందని అనుకుంటుంది, కానీ దీనికి నా మీద ప్రేమ లేదు, సైకోతత్వమే ఎక్కువ ఉంది. ఇలాంటి యామినికి బుద్ధి చెప్పాలనుకున్నాను, బుద్ధి చెప్పాను. ఇప్పుడు కళావతిని ఏం చేయగలిగిద్ది? ఏమీ చేయలేదు. కళావతి అంటే నా పంచ ప్రాణాలు, అందుకే కళావతిని మరొకసారి పెళ్లి చేసుకొని కళావతిని నా ఇష్టపూర్వకంగా దగ్గరకు తీసుకుంటున్నాను అని చెప్పి ఇక యామినికి ఇక అందరి ముందు యామిని ఫోన్లో మాట్లాడి, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, జీవితంలో ఎప్పటికీ కూడా నువ్వు నాకు కళావతికి మధ్యలో రాలేవు అని చెప్పి ఊహించని ట్విస్ట్ ఇస్తాడు రాజైతే. ఒకవైపు ఇక రుద్రాణికి రాహుల్కి ఇక నోటి వెంట మాట రాదు. ఏం చేయాలో అర్థం కాక యామిని రివాల్వర్ పట్టుకొని పిచ్చిదానిలాగా రాజుని కావ్యని చంపేస్తాను, నా ప్రేమని నన్ను ఓడిపించిన రాజుని బ్రతకనివ్వను అని చెప్పి పిచ్చిదానిలాగా మారిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో మరొకసారి రాజ్కి కావ్యకి పెళ్లి జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.